ఈరోజు మనం ఇది మంచి ప్రభుత్వం అనే పేరుతో క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నాం అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ ప్రజా ప్రభుత్వాలు ఉన్నాయి ప్రజల కోసమే పనిచేస్తున్నాయి ఒక గుడ్ గవర్నెన్స్ ఇస్తున్న దాన్ని టైట్లు పెట్టి దీన్ని కూడా కొంచెం మేము మాడిఫై చేస్తాం యాడ్ సెవెన్ కూడా రెండు ప్రభుత్వాలు చేసిన పనులు మనం ప్రజల్లో తీసుకెళ్దాం ఇది కూడా మీరు గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా రైల్వే లైన్స్ కూడా పెద్ద ఎత్తున డబ్బులు పెడుతున్నారు ఈ సందర్భంలో ఐదు సంవత్సరాలు విశాఖపట్నం రైల్వే జోన్ వాళ్ళు అడిగిన ల్యాండ్ ఇవ్వకుండా అడ్డం పెట్టే పరిస్థితి వస్తే ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ వస్తానే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వంతో మాట్లాడి ల్యాండ్ ఇచ్చాం తొందరలోనే రైల్వే జోన్ క్లియర్ కావడమే కాకుండా విశాఖపట్నంలో ఫౌండేషన్ వేస్తామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు ఆ సమస్య పరిష్కారం చేసే పరిస్థితికి వచ్చాం ఇన్ని సంవత్సరాలైనా ఆయన ఓపిక నన్ను ఆశ్చర్యపరుస్తుంది అసలు ఆయన మనసు మైండ్ నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది ఇందాక మన ఈ మన క్యాబినెట్ మీటింగ్లో కూర్చున్నప్పుడు అసలు ఈయనకి ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది విపరీతమైన ఓపిక కాన్స్టెంట్గా బ్రెయిన్ తిరుగుతూనే ఉంటుంది సొల్యూషన్స్ ఇస్తూనే ఉంటుంది అనుభవాలని అధికారులకు కూడా ఆయన దిశానిర్దేశం చేయగలరు ఈ పాయింట్లు తప్పుని మీరు ఎలా చేయండి ఎలా ఆలోచించండి అలాంటి దాంతోపాటు శారీరకంగా ఆయన పడే కష్టం ఓ పాతికేళ్ళ యువకుడు కూడా కష్టపడ్డాడు మనసు మేధస్సుతోటి నలుగుతూ శారీ శరీరాన్ని కూడా అంత కష్టపెట్టడం అంటే నాకు అది నిజంగా నాకు మొన్న ఆయన మన వరదలు వచ్చినప్పుడు మనం అసలు ఆయన పడ్డ కష్టం కొంతమంది అనుకోవచ్చు ఆయన దిగాల్సింది ఏముంది అని ఆయన నడిచి చూపిస్తున్నారు బాధ్యత గల వ్యక్తి ఎలా ఉంటారో ఆయన చేసి నడిచి చూపించారు ఆయన అంటే ఎందుకు చూపించాల్సి వచ్చిందంటే కూడా అధికార యంత్రాంగంలో మందకొడితనం వచ్చేసింది అంటే పనులు చేయకపోతే ప్రాక్టీస్ చేయకపోతే ఏమైపోతుంది మందకొడితనం వచ్చేసింది ఒకసారి అంకుశం పెట్టి గుచ్చాలి అలా ఆంధ్రప్రదేశ్ అధికార యంత్రాంగాన్ని గుచ్చి గుచ్చడానికి ఆయన దిగారాను అసలు ఆయనకు అవసరం లేదు ఈ ప్రపంచంలో కూడా మీరు చెప్పండి నైన్ లెవెన్ ఇన్సిడెంట్ జరిగితే జార్జ్ బుష్ వచ్చి కూర్చోలేదు అక్కడ న్యూయార్క్లో గలియాని ఆయన న్యూయార్క్ సిటీ మేయర్ కూర్చున్నాడు అక్కడ ఆయన అందరూ విమర్శిస్తుంటే నాకు ఒకటే ఆలోచన వచ్చింది అన్ని స్థానిక సంస్థల్లో వైసీపీ నాయకులే కదా మీరందరూ ప్రజా మేయర్ కానీ సభ్యులు కానీ అన్ని పాలనా వ్యవస్థలు అన్నిట్లో కూడా ఇట్ ఈస్ నథింగ్ బట్ వైసీపీ డెబ్బై శాతం పంచాయతీల్లో వాళ్ళే అన్ని స్థానిక నగర పంచాయతీలు మనకి అన్ని నగర అన్ని సంస్థల్లో కూడా వాళ్ళే అసలు విజయవాడలో ఉన్న మేయర్ ఏమైపోయి ఫస్ట్ సిటిజన్ అంటాము మొదటి ప్రథమ పౌరుడు అంటాం కదా విజయవాడకి వాళ్ళకి బాధ్యత లేదా వైసీపీకి బాధ్యత లేదా ఎన్సేపీ ఆయన విమర్శించడమేనా నాకు అనిపించింది అసలు పంచాయతీలు కానీ స్థానిక సంస్థల్లో ఉండే వైసీపీ సభ్యులు కానీ ఏమైపోయారు కష్టాలు వచ్చినప్పుడు అందరం కలిసి కట్టుగా ఉండాలి కానీ తర్వాత కొట్టుకుందాం ప్రజలు కష్టాలు ఉన్నప్పుడు అప్పుడే మాట మాట పెట్టుకుంటాం వాళ్ళకి అన్నం పెడతావా ఆదుకుంటామా లేదంటే వాళ్ళని కూర్చోబెట్టి తిడతాం పక్కన సహాయపడేవాళ్ళని బురదలోకి దిగి నీళ్ళల్లోకి దిగి ఆయన ఒకవైపు నడుస్తూ ఉంటే ఆయన అభినందించాల్సింది పోయి ఆయనకి పక్కన మన కూర్చోబెట్టి ఒక మాట అనుకుని ఉంటే చాలు చేసే వ్యక్తిని ఆ ఆ రోజున ఆయన పడ్డ కష్టం నాకు నిజంగా నాకు గుండి చెమర్చింది మీరు ఆ రోజు ఇచ్చింది వరదలు ఇచ్చింది గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా మీరు చాలా చాలా వరదలున్న ప్రజలకు కాదు సార్ మీరు ఒక అధినేత ఎలా ఉండాలి ఒక ప్రభుత్వాన్ని నడిపే అధినేత ఎలా ఉండాలి మీరు దేశానికి చూపించారు చంద్రబాబు గారు మనస్ఫూర్తిగా అస్ మీకు మాటలు పట్టడం కొత్త కాదు కానీ మీరు చేసే మంచి పనుల్ని మీరు చేసే ఈ కష్టాన్ని మేము అందరం గుర్తించి మేము మీతో అండగా ఉంటాం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు నాకు గత చరిత్ర జ్ఞాపకం వస్తూ ఉంది వంద రోజుల పొరపు ఈరోజు ఒక్కసారి చూస్తే ఆ రోజుట్లో ఎంత భయంకరమైన అంటే నన్ను అరెస్ట్ చేసిన రోజున పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావాలంటే ఫ్లైట్ క్యాన్సిల్ చేశారు ఎంత పట్టుదల ఉంటుందంటే ఫ్లైట్ మీరు క్యాన్సిల్ చేస్తే నేను పోలేనా అని చెప్పి నేరుగా బై రోడ్డు వచ్చాడు రోడ్లో వస్తే నందిగామలో మొత్తం రోడ్డు అంతా బ్లాక్ చేసి పక్కన తిరిగినా రానియకుండా చేస్తే రోడ్డు మీదనే పడుకొని ధర్నా చేశాడు మామూలుగా సినిమా వాళ్ళు ఇవన్నీ చేయరు సినిమా వాళ్ళు ఏదైనా చేస్తే షూటింగ్లు చేస్తారు తప్ప నిజ జీవితంలో చేయరు అలాంటి నిజ జీవితంలో పోరాట యోధుడిగా నిలబడ్డ మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు నేను ఈరోజు కూడా చూస్తున్నాను రాజకీయాల్లో ఒక ఆశయం కోసం వచ్చాడు రెండు వేల పద్నాలుగున భాగ జ్ఞాపకం తెలుగుదేశం బీజేపీ పొత్తు పెట్టుకున్నాం పొత్తు పెట్టుకున్న సందర్భంలో పోటీ చేయకుండా ఎన్డీఏ గెలవాలి ఇప్పుడు నేను పోటీ చేస్తే ప్రభుత్వ వ్యతిరేక ఓటు తీలుతుంది కాబట్టి చీలకూడదని నిర్ణయం తీసుకుని ఆ రోజు పోటీ చేయకుండా అందరి అభ్యర్థుల కోసం పనిచేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు నేను ఎప్పుడూ మర్చిపోలేనది నేను జైల్లో ఉన్నాను జైలుకు వచ్చాడు వచ్చినప్పుడు మాట్లాడాడు చూశారు అన్నీ ఆలోచించిన తర్వాత వెళ్ళి కష్టకాలంలో ఉన్నప్పుడు ఏమాత్రం కూడా ఆలోచించకుండా జనసేన తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తాయని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అప్పటికి వాస్తవంగా ఆలోచిస్తే బీజేపీతో పొత్తులో ఉన్నారు మళ్ళా అక్కడ ఒక మాట చెప్పాడు నేను బీజేపీతో పొత్తుంది వ్యతిరేక ఓటు చేయడానికి వీలు లేదు కాబట్టి పొత్తు మాత్రం తెలుగుదేశంతో ఉంటుంది బీజేపీని కూడా ఒప్పించి అలయన్స్ లేక తెస్తామని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు క్రోనలాజికల్గా గా మనం చూస్తే ఒకటి తర్వాత ఒకటి మేమిద్దరం చూసాం ఒకే ఆలోచన చేశాం ప్రజలు గెలవాలి రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి ఒకే ఆబ్జెక్టివ్ సీట్ల విషయంలో కానీ మీటింగ్ల విషయంలో కానీ ఎక్కడ చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా పనిచేశాం నేను ఈ సందర్భంగా బీజేపీ పార్టీని పోరందేశ్వరి గారు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు ఎందుకంటే వారు కూడా ఈ అలయన్స్ రావడానికి ప్రధానంగా కృషి చేశారు వేరే వాళ్ళు పార్టీ అధ్యక్షులుగా ఉంటే ఏమో ఏదైనా తెలిసి కానీ వారు కూడా ఏ విధంగా వర్కౌట్ చేయాలని వర్కౌట్ చేశారు కేంద్ర నాయకత్వం కూడా ఈ విషయంలో మీరు గుర్తుపెట్టుకోవాలి నేను పవన్ కళ్యాణ్ గారు ఒక అగ్రిమెంట్కి వచ్చాం ఇక్కడ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాం పెట్టి ఎవరెవరు ఎన్ని సీట్లు పోటీ చేస్తాం చెప్పేశాం కేంద్రం ఒకసారి మాట్లాడాలంటే కేంద్ర నాయకత్వం బీజేపీ నేను ఆయన ఇద్దరం ఢిల్లీకి వెళ్ళాం పోయినప్పుడు వాడు మాట్లాడినప్పుడు ఒకే మాట చెప్పారు అందరం కలిసి పోటీ చేస్తే బాగుంటుంది అందరం కలిసి చేద్దామని అమిత్ షా గారు నడ్డా గారు ప్రపోజల్స్ పెట్టినప్పుడు మేమిద్దరం కూడా ఒకే అభిప్రాయానికి వచ్చాం ముగ్గురు కలిస్తే ఈ రాష్ట్రానికి పూర్వ వైభవం తేవచ్చు కాబట్టి ముగ్గురం కలిసి పోటీ చేయాలని ఒక్క మాట కూడా అబ్జెక్షన్ చేయకుండా నిర్ణయం అక్కడే చెప్పామని చెప్పి తెలియజేస్తున్నా ఇండియా రాబోయే రోజుల్లో గ్రీన్ ఎనర్జీలో బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అందుకే వంద రోజుల కార్యక్రమంలో మీరు చూస్తే మొన్నే అహ్మదాబాద్ లో ఒక మీటింగ్ జరిగితే నేను కూడా వెళ్లాను ప్రధానమంత్రి గారు నాగరేట్ చేశారు ఒక నిర్దిష్టమైన లక్ష్యం పెట్టుకున్నప్పుడు నేను కూడా సెవెంటీ టూ డెబ్బై రెండు గిగావాట్స్ పౌరుత్పత్తి చేస్తామని పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఏడున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో సాధించడానికి ఒక్క గ్రీన్ ఎనర్జీలో ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా అనవసరంగా దీన్ని ఒక ఇష్యూ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళ జీవితంలో ఎప్పుడూ ఈ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడలేదు ఇంత మునుపు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇదే మరికి ఇబ్బందుల్లో వస్తే ఆ రోజు కాపాడింది వాజ్పాయి గారి గవర్నమెంట్లో ఎన్డీఏ ప్రభుత్వం రెండోసారి కూడా మళ్లీ ఇబ్బందుల్లోకి వస్తే దీన్ని కాపాడే బాధ్యత కేంద్రం రాష్ట్రంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నిన్న కూడా మాట్లాడాను అంత మునుపు కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం మొన్నే ఒక ఐదు వందల కోట్లు రిలీజ్ చేశారు ఆ డబ్బులతో ఇప్పుడంతా వర్క్ స్టార్ట్ చేశారు తొందరలోనే అవసరమైతే ఇంకొక మీటింగ్ పెట్టుకుని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రన్ చేయడానికి ప్రైవేట్ అప్పజెప్పకుండా గవర్నమెంటే నిర్వహించడానికి ముందుకు పోతున్నారు మరొక కార్యక్రమానికి ఏదైతే గ్యాస్ ఇస్తానో ఉచిత గ్యాస్ ఇస్తా దీపావళికి శ్రీకారం చుడుతున్నాం మొదటి గ్యాస్ కనెక్షన్ అరువు తీస్తాం దానికి కూడా శ్రీకారం చుడతాం మిగిలిన మనం చెప్పినట్టు సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ ఇంకో పక్క అభివృద్ధి కార్యక్రమాలను కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఘాట్లో పెట్టే పరిస్థితి వస్తుంది ఇవన్నీ చేస్తాం మీరు అందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి మూడు పార్టీలు అనుసరించిన విధానం అభ్యర్థుల ఎంపిక మొదలుకొని ఎన్నికల క్యాంపెయిన్ దగ్గర నుంచి ఏ చిన్న పొరపాటు జరగకుండా ముందుకెళ్లాం గెలిపే ద్వేయంగా పనిచేశాం అందుకే ఇంత గెలుపు వచ్చింది అయితే ఈరోజు మిమ్మల్ని నేను ఒకటే పనులు చేయడం ఎంత ముఖ్యమో ఇక్కడుండే మనందరి ప్రవర్తన కూడా అంతే ముఖ్యం ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలంటే మన అందరం కలిసి ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల్ని పరిష్కారం చేస్తూనే ప్రజలకు మెచ్చుకునే విధంగా మనం నడవడుకుంటే ఎవ్వరు ఏం చేయలేరు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అందరం కూడా మూడు పార్టీలు ఈరోజు మనం గెలిచాం గెలిపించారు ప్రజలు చాలా యాస్పిరేషన్స్ పెట్టుకున్నారు మామూలు కాదు ఎప్పుడు కూడా నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చూశాను మొట్టమొదటిసారిగా తొంభై మూడు పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ యాభై ఎనిమిది పర్సెంట్ ఓటేసిన సందర్భం ఎక్కడ జరగలేదు తెలుగుదేశం పార్టీలో వేవ్స్ చూసాం మేము తొంభై నాలుగులో ఉద్ధృతమైన వేవ్ అది అప్పుడు కూడా ఇంత మెజారిటీ రాలా ఆ తర్వాత ఎనభై మూడు గాని ఎనభై నాలుగు గాని తొంభై తొమ్మిది గానీ ఎప్పుడు కూడా రానటువంటి విజయం వచ్చిందంటే ఎన్నికల సమయంలో మీరు అందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి మూడు పార్టీలు అనుసరించిన విధానం అభ్యర్థుల ఎంపిక మొదలుకుని ఎన్నికల క్యాంపైన్ దగ్గర నుంచి ఏ చిన్న పొరపాటు జరగకుండా ముందుకెళ్లాం గెలిపే ద్వేయంగా పనిచేశాం అందుకే ఇంత గెలుపు వచ్చింది అయితే ఈ రోజు మిమ్మల్ని నేను ఒకటే పనులు చేయడం ఎంత ముఖ్యమో ఇక్కడుండే మనందరి ప్రవర్తన కూడా అంతే ముఖ్యం ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలంటే మన అందరం కలిసి ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల్ని పరిష్కారం చేస్తూనే ప్రజలకు మెచ్చుకునే విధంగా మనం నడవడుకుంటే ఎవ్వరూ ఏం చేయలేరు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అందరం కూడా మూడు పార్టీలు విభిన్న ఆలోచనలు విభిన్న ఆలోచనలు కానీ ఒకే ద్వేయం అదే రాష్ట్ర అభివృద్ధి కోసం మనం కలిశాం ఈ కలయిక శాశ్వతంగా ఉండాలని నేను మనం ఆకాంక్షిస్తున్నా కడాన తిరుమల లడ్డు కూడా నాసి రకం నాకైతే ఆశ్చర్యం వేస్తుంది ఎన్ని కంప్లైంట్ చేసినా ఖడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు ఎన్నోసార్లు చెప్పాం అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు అన్న అన్నదానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓ సార్ బాధ వేస్తుంది రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని ఏది గీగు బదులు ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం ప్రక్షాళం చేయమన్నాం నాణ్యత పెరిగింది ఇంకా కూడా నాణ్యత పెంచుతాం అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా